పోనీ అని నీకు హెల్ప్ చేస్తున్నా, అర్థమైందా?
ఏం హెల్ప్ చేస్తున్నావు?
పోనీ.
తిరగకు.
అరే వదులు, ఈ ముఖం వదులు కూడా ఇస్తున్నా కదా. 20+ ఉంటుంది. ఇప్పుడేంది కేకు?
మా ఇష్టం. ఇగో ఇవే ఫ్యామిలీ మ్యాటర్స్. ఏ గోపాల్, నేను మాట్లాడా, నేను
నీకెందుకంత కోపం? ఏ నడి,
అరే గోపాల్ చెప్పాల్సింది ఫాల్తు కానివి.
ఏమని చెప్పాలి?
అరే నేను వెళ్ళేదాన్ని కదా మా ఫ్యామిలీ తోటి టెంపుల్ కి.
ఎక్కడికి వెళ్ళేదానివి ఇప్పుడు?
నీ వల్ల ఇది రెండోసారి వాయిదా, మంచిది కాదు అట్లా వాయిదా లేదు.
ఎందుకు అట్లా కుక్కాల్సినట్టు? నేను చెప్పినా కదా దీన్ని నోరు పెద్దదని.
ఏమైనా వాయిదా వాయిదా. వాళ్ళు అప్పటి నుండి వెయిట్ చేస్తాను 2-3 అవర్స్ నుండి.
నేను ఏమన్నా కాదని నా పోదాం నాడు. ఇప్పుడు
9కి క్లోజ్ అవుతుంది, ఆల్రెడీ 6:30 అవుతుంది.
ఎవరు చెప్పి 9 క్లోజ్ అవుతుంది? ఎవరు చెప్పారు నీకు?
చెప్పిండ్రు గూగుల్ చెప్పదా?
ఎవరు చెప్పారు నీకు?
తెలియదా? జనాలు పోతలేరా? టెంపుల్ ఎవ్వరికి తెలియదా? ఇక
మెల్లగా మాట్లాడరా అది కూడా. ఎందుకు అట్లా అరుస్తున్నావు? నాకు అందుకే కొట్టబుద్ధి అవుతుంది ఇట్లా. బట్
ఈ క్లిప్ ఇరిగిపోయింది, నేనేదో మేనేజ్ చేసుకుంటాను. ఎందుకు ఊకే నన్ను ఒర్రిస్తాను?
నువ్వు ఇంత గయ్యాలి అని ఎవరికి తెలియదు గుడియా. తెలియాలని నా ప్లాను. కెమెరా పెట్టినా నేను, తెలుసా?
ఏమన్నా చేసుకోపో, ఏమన్నా చేసుకో,
ఇంత పెద్ద నోరా అయినా నా మీద ఎందుకు అరుస్తావు నువ్వు?
ఎవరి మీద అరుస్తాను.
నేను ఏదో పోనీ అని నీకు హెల్ప్ చేస్తున్నా, అర్థమైందా?
ఏం హెల్ప్ చేస్తున్నావు?
పోనీ పోనీ తన బండి నడిపినా నేను ఇన్ని రోజులు అని చెప్పేసి.
పో సాల్తీ, నీకు కాకుండా తారు. ఇక్కడ కేక్ నన్ను కేక్ దగ్గర ఆపు, మా అమ్మ కేక్ కట్ చేపియాలి.
ఇప్పుడు ఆ కేకు నైట్ కేక్ కట్ చేపిద్దాం నాడు. ఏ గుడికి వెళ్తావా?
ఇప్పుడు ఏం
కేక్ కట్ చేపిస్తావా? ఎగ్గు ఉంటుంది కేకులో, అవసరం లేదు.
ఉండదు, ఉండదు, ఉండదు.
నేను ఇప్పుడు చేపియా, నేను ఆపను, నేను ఆపనన్నా ఆపా.
ఆపు ఆపు.
మీ అమ్మమ్మ ఏజ్ ఎంత?
మా అమ్మమ్మ ఏజ్ నీకెందుకు?
80 70+ ఉంటుంది.
నీకెందుకు?
ఇప్పుడేంది కేకు?
మా ఇష్టం. ఇగో ఇవే ఫ్యామిలీ మ్యాటర్స్. ఏ గోపాల్, ఏం మాట్లాడాలి? కామన్ సెన్స్ లేదా గోపాల్ నీకు?
ఇప్పుడు ఏమైంది గుడియా? ఇప్పుడు ఎందుకు కేకు నైట్ చేద్దామంటున్నా?
నీ ఫ్యామిలీ ఇజ్జత్ తీసుకో కావాలంటే.
నేనేం చేస్తున్నా ఇప్పుడు? నేను నాడ దింపేసి వచ్చేస్తాము నీతో, నాకు కాదు. పోనీ అని హెల్ప్ చేసుకుంటే ఇసుండ్రా అంటే ఇల్లంతా నాదే అన్నట్లు తిడుతున్నావు నువ్వు నన్ను.
ఆడుకుంది నాతో జాలి లేని దై.
అమ్మే
ఒర్రి గోపాల్ నన్ను ప్లీజ్.
అమ్మో ఇంత కోపమా, మరి ఇంత ఘోరంగా తయారైనవేంది గుడియా నువ్వు, ఇంత గయ్యాలి.
నేను ఇట్లనే ఉంటా,
ఏదో యూకే పోయినావు తెలుగు వచ్చింది అరవదేమో అనుకున్నా కానీ వామ్మో అసలు ఏడికి పోలే.
లేట్ చేయొద్దు బాగా.
అమ్మో ఆ బుద్ధులు అట్లనే ఉన్నాయి. సో చెప్తారు కదా పెద్దోళ్ళు, అరే పుట్టుకతో వచ్చింది ఏడికి పోదని, అది అట్లనే ఉంటది గాయస్.
అంత సీన్ లేదు, మారిన.
జస్ట్ సిచ్యువేషన్ బట్టి ఆగుతారు అంతే.
ఏ ఈ 2 years నుండి నాకు కోపం రాలే, ఇప్పుడు వస్తుంది. నువ్వు చేసే పనులకు నువ్వేమైనా మారినావా?
అమ్మో
Waiting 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 waiting.
అమ్మో ఇంత గయ్యాల్ది నవ్వుతున్నది మళ్ళా. గయ్యాలంటే నవ్వుతారా ఎవరైనా? ఎట్లా అరుస్తుంది వామ్మో. ఇంకా మీకు కెమెరా పెట్టలే నేను, మస్తు మాటలు అన్నది, చాలా మాటలు అన్నది.
ఏమని
జరగండి రా సాయం.
కోపం వస్తుంది మరి 2 hours ఎప్పుడు ప్రతిసారి లేటే.
లేట్ అంటే నా పనులు అట్లుంటాయి గుడియా, నేను
నీ పనులుంటే నన్ను దింపేయచ్చు, మేము పోయేటోళ్ళం.
పోయేటోళ్ళు కానీ నువ్వు కూడా వీడియోలో ఉండాలని చెప్పేసి ఆపిన. అన్న జరగానే నీకు దండం పెడతా, ఏమో ముందే తిడుతుంది ఇట్లా అడ్డం వచ్చి బండి పెడితే.
ఇక్కడ కేక్ ఇక్కడ అబ్బా ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, అబ్బా ప్లీజ్,
ఏ కేక్ లేదేం లేడా, కేకు సాయంత్రం తీస్తుందా?
అబ్బా ప్లీజ్ గోపాల్
ఇప్పుడు కేక్ కట్ చేపిస్తారు ఎవరన్నా? సాయంత్రం చేపిస్తారు. గుడి అరవ గుడి అను ప్లీజ్, వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాను నేను, కానీ నన్ను తిట్టకు ప్లీజ్.
వెళ్ళిపో.
ఈ బండి పెట్టేస్తారు, నేను కారు ఎడ పెడతాను.
ఇటీ మా వాళ్ళకి ఫోన్ చేస్తా కిందికి రమ్మని.
చేసుకో నీ ఫోన్ నుంచి, ఏ చేసుకో.
ఏ నా అందులోకి
గయ్యాలి ముఖం నువ్వు, భయం అవుతుంది నాకు నీతో ఉండాలంటేనే, నీతో రావాలంటేనే.
ఇటీ చేస్తా.
నిన్ను ఏడు ఆడ తిప్పాలి, అన్ని ఇప్పియాలి, మళ్ళీ తిట్లు పడాలి నీతోటి.
నాకేం ఇప్పిస్తున్నావు ఫ్రీగా? డబ్బులు కట్ చేసుకుంటాను కదా.
ఏడ కట్ చేసుకుంటున్నా, నువ్వు ఇచ్చినావా డబ్బులు ఏమన్నా?
ఈ మరి 50,000 ఉన్నాయి నీ దగ్గర.
డీల్ మాట్లాడేది నేనే కదా.
అంత సీన్ లేదు. ఈ అబ్బాయి ఫోన్ మాట్లాడితే
ముఖం ఏ బట్ గుడియా నీతోటి నాకు కాదు గుడియా, మనకు కాదు, మనకు వర్కౌట్ అవ్వదు, నేను తిరగాను నీతోటి.
తిరగకు
ఫోన్
తిరగకు.
అరే వదులు ఈ ముఖం వదులు గుడియా, ఇస్తున్నా కదా.
ఎప్పుడు ఈయనకు ఫోన్లు వస్తూ ఉంటాయి గైస్. ఎప్పుడు ఎవరో ఒకరు అమ్మాయి చేస్తూనే ఉంటుంది, గోపాల్ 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 గోపాల్.
నీకు జలస్ అవుతుంది కదా.
నాకు కుళ్ళు, అమ్మో అందగాడని నాకు కుళ్ళు.
నేను అందంగా లేకపోయినా నా మనసు అందంగా ఉంటుంది కాబట్టి నాతో పాటు అమ్మాయిలు ఉంటారు, గుర్తుపెట్టుకోండి.
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
అరే ఫ్రెండ్స్ కూడా మనం మంచి.
ఇప్పుడు నాకు చాలా మంది అమ్మాయిలు మెసేజ్ చేస్తూ ఉన్నారు, నువ్వు ఉన్నావు అనుకోని నువ్వు నా గర్ల్ ఫ్రెండ్ అని అదే అనుకోని మెసేజ్ చేస్తారు కదా.
रुको जरा, सबर करो.
అందరు మెసేజ్ చేయండి గర్ల్స్ ఈయనకి, ఓకేనా?
అని ఐడి ఎందుకు పెట్టుకున్నావు నువ్వు? నా ఇన్స్టా లాగిన్స్ ఎందుకు పెట్టుకున్నావు నీ దగ్గర?
నేను పెట్టుకుంటా.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
డోర్ తీ.
వస్తలేదు అన్న నాటకాలు చెయ్యకు.
ఎందుకు రాదు డోర్ తీ.
నువ్వు తీసే వరకు నేను ఇక్కడనే ఉంటా. తీయే అబ్బా,
తీ
గుర్తులేదు, మర్చిపోయా.
డోర్ తీ, నీకు కూడా వస్తలేదు.
మాకేమైనా పెద్ద పెద్ద కార్లు ఉన్నాయా ఏంది? ఇవెందుకు?
ఏం తెచ్చినావు?
ఇవెందుకు? నీ బట్టలు ఉన్నాయిగా,
ఏం చేసావు? ఇవేంటి షూజు, టీ షర్ట్ ఏంటి?
నీకే షర్ట్.
కొన్నావా అప్పుడే? Thank you.
ఇవి అగరబత్తులు అవి ఇవి అది ఇగో ఇదేమో సిరము వాడు, ఆ సిరము ఇంకా ఇగో మాయిశ్చరైజర్, ఇవి రెండు వాడు, సరేనా?
మా ఇంట్లో అవి వాడతా కానీ గంధం చెక్కలు ఏమైనా తెచ్చినావా? మీ ఇంట్లోనే పెట్టొచ్చినావా?
ఇగో అగరబత్తి, గంధం చెక్కలు మాకే.
అన్ని అగరబత్తి తెచ్చినావా? ఒక్కటి కూడా మాకు ఇవ్వవా? గైస్ ఇగో మా గంధం చెక్క మైసూర్లో మర్చిపోతే మళ్ళా కార్ రిటర్న్ తీసుకుపోయి నేను తీసుకొని వస్తే ఒక్క గంధం చెక్క కూడా లేకుండా మొత్తం వీళ్ళ ఇంట్లో పెట్టేసి వచ్చింది.
నువ్వు మళ్ళీ పోతావు కదా మైసూర్కి.
దొంగ ముఖంది, దొంగ ముఖం.
ఇగో పసుపు, విభూది, ఓకేనా? పర్ఫ్యూమ్ అవన్నీ అందులో ఉన్నాయి, ఓకే.
వెనక పెట్టాయి, ముందు పెట్టే ఏం చేస్తావు?
ఇవెందుకు?
ఇవా షూట్కి షర్ట్స్
నాకు కూడా కావాలి ఇప్పుడు.
ఎక్కువ.
నాకొకటి తెచ్చుకోండి. నాకు ఓపిక లేదు, ఫోన్ చేయవా?
ఉరికినావు కదా,
అబ్బా ఓపిక లేదు, మళ్ళీ 3 ఫ్లోర్లు ఎక్కాలి, ఇప్పటికే 4-5 సార్లు ఎక్కిన. ప్లీజ్ ఫోన్ చేయి.
ఎవరికి
అలీషాకు ఫోన్
ఫోన్ చేసి ఒక డ్రెస్ తెమ్మని చెప్పాలా?
తెమ్మను, ఇస్త్రీమను.
నీ దగ్గర ఫోన్ ఉంది కదా, చెయ్యి
అబ్బా దాంట్లో
చెయ్యి. Hi bro,
నమస్తే మేడం, మంచిగా ఉన్నావా మేడం?
బాగున్నారా?
అందరిని మస్తు సర్ప్రైజ్ చేసినాం మేడం.
Thank you. మంచిగా ఉందా వీడియో?
మస్తు వీడియోలు చూస్తాను, పెద్ద ఫ్యాన్ మేడం.
ఇక్కడే ఉంటావా అన్న?
మీకు కూడా ఇక్కడ ఉంటా, హైదరాబాద్లో ఉంటా.
హయత్ నగర్లో ఉంటారా?
ఓకే
thank you అన్న,
ఓకే అన్న,
మంచిగా
కీప్ సపోర్టింగ్.
చూడండి ఇంకా అట్లా ఇంకా షేర్ చేయండి.
చూస్తా మేడం. Bye madam.